కోవూరు నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో రైతులు ధాన్యం ఆరబెట్టుకునేందుకు కళ్ళాల ఏర్పాటుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం భవనంతో పాటు పాటూరు చెర్లోపాలెం వేగూరు మరియు పోతిరెడ్డిపాలెం గ్రామాల్లోని మల్టీ పర్పస్ గోడౌన్స్ మరియు ధాన్యం కొనుగోలు కేంద్రాలను పడుగుపాడులోని ఆమె ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ మధ్యవర్తుల ప్రమేయం లేకుండా ప్రభుత్వం కల్పించిన కనీస గిట్టుబాటు ధర కల్పించడంలో సహాయపడే సహకార సంఘాల సేవలను రైతులు సద్వినియోగం చేసుకోవలసిందిగా రైతులను కోరారు తక్కువ వడ్డీకి రుణాలు నాణ్యత గల విత్తనాలు ఎరువులు వ్యవసాయ పరికరాలు అందించడంతో పాటు రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించడంలో సహకార సంఘాల పాత్ర కీలకమన్నారు జిల్లాలోనే ప్రప్రథమంగా పడుగుపాడు సహకార సంఘం ఆధ్వర్యంలో అగ్రే అవుట్లెట్ ప్రారంభించడం చాలా సంతోషకర విషయమన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా సహకార అధికారి గుర్రప్ప డెల్టా చైర్మన్ జట్టి రాజగోపాల్ రెడ్డి టిడిపి జిల్లా కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డి కోవూరు మండల టిడిపి అధ్యక్షులు ఇంత మల్లారెడ్డి అత్తిపల్లి శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు వరి కోతలు కోసుకోబోతున్నాము దానికి ముందుగానే రైతన్నలకు ఏమేం కావాలో వాళ్ళ తరఫు నుంచి ఆల్రెడీ జేసీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది రైస్ మిల్లర్స్ మీద అధికారులు కొంచెం ఎక్కువ చర్యలు చూపి వాళ్ళకి రైతులకి అన్యాయం చేయకుండా చూడాలని చెప్పి అదేవిధంగా దళారీ వ్యవస్థని కొంచెం అరికట్టాలని చెప్పి అదే విధంగా వాళ్ళకి తేమ శాతం చూసేదానికి డ్రైవర్స్ని కూడా ప్రొవైడ్ చేయాలి అని చెప్పి నేను జేసీ గారిని అడగడం జరిగింది అది ఇంత లోపల అంటే ఇంత త్వరగా మేము అందించడమేమో తర్వాత తర్వాతకి చూస్తాము బట్ ఎంత వీలైతే అంత తొందరగా ఇప్పుడు కొన్నైనా అని చెప్పి జేసీ గారు మాట్లాడడం జరిగింది సో ఈ విధంగా మనము రైతులకి ఏ రకంగా అయితే ఎందుకంటే అత్యంత డెల్టా ప్రాంతమైన ఎంతోమంది గొప్ప గొప్ప రైతన్నలు ఉన్న ఈ కాన్స్ట్యూన్సీకి ఎమ్మెల్యే కావడం మీరు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం నిజంగా అందరికీ రైతనలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను కాబట్టి ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఎకరాకి వాళ్ళకి నీరు అందించే విధంగా అదేవిధంగా రైతులు ఎక్కడా ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఏ టైంకి ఏది కావాలో ఎందుకంటే నాకు దీని గురించి తక్కువ అవగాహన ఉన్న నేను ప్రభుత్వం తరఫున మొన్న పెన్నా చైర్మన్ జెడ్ గోపాల్ రాజగోపాల్ రెడ్డి గొప్ప రైతు అని చెప్పి ఆయన ఆల్రెడీ అవార్డు తీసుకున్నాడు ఈ రోజు ఇక్కడికి వచ్చి చూస్తే ఈ సహకార సంఘం గురించి చెప్పారు ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరూ ఇది ఏ స్థితిలో ఉండింది తను ఏ స్థితికి తీసుకొచ్చాడని అప్పుడు మీకు అందరికీ కూడా రైతులకు అందరికీ పెన్నా డెల్టా చైర్మన్ గోపీన్ చేసి నేను చాలా మంచి పని చేశానని నాకు నేనే సంతోషపడ్డాను ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తి మీకు మీ తరఫున రైతుల తరఫున నాకు మధ్యవర్తిగా ఆయన మీకేం కావాలో చెప్పగలిగిన వ్యక్తి తనకు తెలిసిన వ్యక్తిని ఈరోజు మీ మీ పక్క ఉంచాను కాబట్టి నేను చాలా ధైర్యంగా ఉన్నాను రైతులకి న్యాయం చేయగలను అని చెప్పే నమ్మకం నాకుంది కాబట్టి మీ తరఫున ప్రభుత్వానికి మీకు ఏమేమి అయితే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా నేను తప్పకుండా సంబంధిత మంత్రి గారికి అగ్రికల్చర్ మినిస్టర్కి అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్ళి మీకు అందరికీ కూడా సపోర్ట్ చేసే విధంగా నేను మాట్లాడతాను మీకు అందరికీ తెలుసు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆయన రైతు పక్షపాతే రైతుల పట్ల ఆయన ఎప్పుడు ఎందుకంటే మీరు చూసుంటారు మనము ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎనిమిది నెలలు అయింది ఈ ఎనిమిది నెలల్లో ఎక్కడ ఏ ఎకరాకి ఎన్ని నీళ్ళు ఇవ్వాలి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద నుంచి ఇప్పుడు రైతన్నలకి ఈ కొత్త టైంలో ఎటువంటి ధరలు వాళ్ళకి అందించాలి అదే విధంగా మనము ఒడ్లు కొల్చిన తర్వాత వాళ్ళకి ఇమీడియట్ గా ఎలాగా డబ్బులు చెల్లించాలి ఇవన్నీ కూడా ఆయన ఇనిషియేటివ్ తీసుకొని కలెక్టర్ గారితో జేసీ గారితో మిగతా సంబంధిత ఆఫీసర్లతో వీసీలు తీసుకొని వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని వాళ్ళందరికీ కూడా సలహాలు ఇస్తున్నారు అందువల్లే ఆయన మనకి ఈ సంవత్సరం బడ్జెట్ లో కూడా వ్యవసాయ రంగానికి నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలు బడ్జెట్ లో కేటాయించారు కాబట్టి మనము వచ్చింది ఇప్పుడే కాబట్టి గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పాలయ్యాం కాబట్టి రాబోయే రోజుల్లో రైతన్నలకు ఇంకా కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో మేలు జరుగుతుందని చెప్పి తప్పకుండా ముఖ్యమంత్రి గారు మీ అందరికీ అండగా ఉంటారని మీ తరఫున నేను కూడా ఆయనకి సపోర్ట్ చేస్తానని చెప్పి మీకేం కావాలో ఆయనకి వినియోగించుకుంటామని చెప్పి నేను మీ అందరికి కూడా ఇది మూలంగా తెలియజేస్తాను ఈరోజు